హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel ANJIVision. ఇక్కడ పెద్ద కుక్క ఉంది. ఇక్కడ రెండు అక్క చెల్లెళ్ళ కుక్కలు ఉన్నాయి. ఈ రెండు చెల్లెళ్ళు అవుతాయి. కానీ ఈ పెద్ద కుక్క ఏం చేస్తుందంటే ఈ చెల్లెళ్ళ దగ్గరకు వెళ్తుంది. ఆ చెల్లెళ్ళు ఏమో కరుస్తున్నాయి. వీటికి నోరు లేదు, మూగజీవాలు కాబట్టి వీటికి వాయు వరుసలు లేకుంటాయి. అక్క, చెల్లి, తల్లి, వదినే, బిడ్డ అనే వరుసలు లేవు ఈ జంతువులకు. ఈ సంతానోత్పత్తి కాలంలో వాయు వరుసలు లేకుండా చేస్తాయి. కానీ ఈ చెల్లెళ్ళు ఉన్న ఈ రెండు కుక్కలు మాత్రం అన్నను దగ్గరికి రానివ్వడం లేదు. వేరే కుక్కల్ని మాత్రం నమ్మనిస్తున్నాయి ఇవి. ఈ కుక్కకు కోపం వచ్చి ఏం చేస్తుంది అంటే మళ్ళీ మళ్ళీ వెళ్తుంది వీళ్ళ దగ్గర, కానీ అవి రానివ్వడం లేదు. ఇది కరవడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ కుక్కల మాదిరిగానే మనుషులు కూడా ఈ సమాజంలో తయారైనరు. తండ్రి బిడ్డ, అన్న చెల్లెలు, మరిది వదినే, ఇట్లా వాయు వరుసలు లేకుండా సమాజం లోపల ఒక నియమ నిబంధన లేకుండా ఈ చెడు అలవాట్లకు అలవాటు పడుతున్నారు. కుక్కలంటే అవి నోరు లేని జీవాలు, దాంట్లో జ్ఞానం లేదు. కానీ ఈ సొసైటీలో మనిషికి జ్ఞానం ఉంది. తన తెలివితోటి, తన జ్ఞానంతో ఈ పంచభూతాలను కూడా తన ఆధీనంలో పెట్టుకునేటంత శక్తిని కలిగి ఉన్నాడు. దేవుడు ఈ భూమి మీద మనుషులకు మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఈ భూమి మీద సకల జలచర జీవులను సృష్టించిన తర్వాత, పశుపక్షాదులను, సూక్ష్మజీవులను సృష్టించిన తర్వాత వాటిని ఏలడానికి మనిషికి అధికారం ఇచ్చాడు. అంటే మనిషికి మంచి జ్ఞానం ఉంది, వాటిని ఏలాలని దేవుడు చెప్పడం జరిగింది. నిజానికి భూమి మీద అన్ని జంతువులను, చెట్లు చేమలను, సూక్ష్మజీవులను అన్నిట్లోనే ఏలుతున్నాడు. అంతటి జ్ఞానం ఉంది. కానీ ఈ పశువుల్లాగా పశువుల్లాగా వాయు వరుసలు లేకుండా ఈ సొసైటీలో ఈ మూగజీవాల మాదిరి మనుషులు తయారయ్యారు. నీతి నియమ నిబంధన అంటూ ఏం లేదు. ప్రతిరోజు ఎక్కడనో తోటి తండ్రి కూతురు పైన రేపు చేయడం, అన్న చెల్లెల పైన రేపు చేయడం, అత్యాచారాలు చేయడం, ఇలా జరుగుతూనే ఉన్నాయి. ప్రతిరోజు ఏదో ఒక చోట సంఘటనలు జరుగుతున్నాయి. ఇక మనిషి మానవత్వం అనేది ఎక్కడ ఉంది మీరే చెప్పగలరు. ఈ సొసైటీలో ఈ రోజుల్లో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞాన కంప్యూటర్ యుగంలో మనిషి జ్ఞానం ఉంది, కానీ ఆ జ్ఞానము నిరర్థకమవుతుంది. ఇదిగో బయట కూడా ఒక కుక్క ఈ రెండు కుక్కల కోసం వెయిట్ చేస్తుంది. కానీ ఈ పక్కనే ఉన్న చిన్న కుక్క ఆ కుక్కను మాత్రం నమ్మడేయం లేదు, అది వేరే కుక్క. అయితే ఆ బయట తలుపుల దగ్గర ఉన్నటువంటి కుక్కకు చిన్నప్పుడు గాయం అయితే నయం చేయడం జరిగింది. చనిపోయే కుక్క బతికి బయటపడ్డది. చావు తప్పి కన్ను లట్టపోయినట్లు ఉంది ఆ కుక్క. అటువంటి కుక్కను బాగు చేసినందుకు అది నన్ను గుర్తుపట్టి ఈ ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వస్తుంది కానీ ఈ రెండు కుక్కల కొరకు వెయిట్ చేస్తుంది. ఈ చిన్న కుక్క ఏం చేస్తుంది? దాన్ని నమ్మనీయం లేదు. నీవు వేరే కుక్క కాబట్టి నీవు రావద్దు అనే ఉద్దేశంతో ఈ పండుకున్న చిన్న కుక్క ఆ కుక్కను ఇంటి దగ్గరకు నమ్మడం లేదు. ఇప్పుడు ఈ చిన్న కుక్క లేస్తే ఆ కుక్క మీద ఫైట్ చేస్తుంది. నీవు ఈ రెండు కుక్కల కోసమే వచ్చావు కాబట్టి నువ్వు రావద్దని దానిపైన ఫైట్ చేస్తుంది. అది సంగతి. ఇప్పుడు మనం ఎక్కడి దాకా వచ్చాము? మనిషి మంచి జ్ఞానవంతుడు, కానీ ఆ జ్ఞానము నిరర్థకం అవుతుంది. మానవత్వం లేకుండా, నీతి నియమ నిబంధనలు లేకుండా సొసైటీలో జరుగుతుంది. ఇంకా ఏం లాభం మనిషికి అంత జ్ఞానం ఉండి కూడా? వేస్టే కదా. ఇప్పుడు తల్లిదండ్రులు, తర్వాత పిల్లలు, ఒక కుటుంబం అనేది ఉంది. ఒక నియమ నిబంధనలతోటి దేవుడు చెప్పినట్లు మీరు ఇలా ఉండాలి అని మనిషి అన్ని రంగాలలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం కంప్యూటర్ ద్వారా కూడా ఎంతో అభివృద్ధి చెందుతున్నాడు. చెందుతున్నప్పటికీ కూడా ఈ మానవ మానవీయ విలువలు మాత్రం అభివృద్ధి కావడం లేదు. ఏ రంగంలో అయినా, వ్యవసాయ రంగమైనా, రక్షణ రంగమైనా, ఇండస్ట్రియల్ రంగమైనా, ఏ రంగమైనా అభివృద్ధి చెందొచ్చు ఒక దేశం డెవలప్ చెందాలంటే. కానీ మానవ అభివృద్ధి లేకుంటే మానవ అభివృద్ధి లేకుంటే ఎన్ని రంగాలు అభివృద్ధి చెందినా వేస్ట్. ముఖ్యంగా మనిషి మోరల్స్ను గుర్తుపెట్టుకోవాలి, కానీ అవన్నీ కూడా తుంగలో తొక్కి పడేస్తున్నాడు. వేస్ట్ అవన్నీ కూడా. ఏం లాభంగా? ఈ సొసైటీలో ప్రతి చోట ప్రతి క్షణం ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంది. మన ఇంట్లో వాళ్ళు ఆడవాళ్ళు సేఫ్గా ఉండాలి, కానీ బజార్లో ఉన్న వాళ్ళని మాత్రం వేరే విధంగా చూస్తారు. అటువంటి స్వభావం ఈ మానవ మృగానికి అనేది వచ్చింది. అడవుల్లో ఉండే మృగాలు సైతం అవి మానవతను చూపుతున్నాయి. కానీ మనిషి మాత్రం ఈ సొసైటీలో మృగంలా తయారయ్యారు. మానవ మృగంలా తయారు, రాక్షసత్వాన్ని కలిగి ఉంటున్నాడు. మరి ఇంకేం లాభం? చెప్ మీరే చెప్పండి. ఇంతకు మంచి వీడియోలు చేసి ఈ సొసైటీకి అందించాలని ఒక నాలుగైదేళ్ల నుంచి కృషి చేస్తుంటే ఈ మంచి వీడియోలు చూడరు మీరు. వ్యూవర్స్, మీకే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎన్ని సంవత్సరాల నుంచి వీడియోలు చేసినప్పటికీ కూడా వైరల్ కావడం లేదు. ఎందుకంటే వీడియోలు చూడడం లేదు. మీకు మాత్రం ఎప్పుడు ఏంది ఆ డ్యాన్సులు, ఆ డీజేలతో ఉన్నటువంటి పాటలు, ఇవే వాటికి మీరు అట్రాక్షన్ అవుతున్నారు. మోరల్స్ను బయట తొంగలో వేస్తున్నారు. ఇంకా ఇలా ఉంటే మనిషి అభివృద్ధి మనుగడ అనేది తక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది. అందుకే యుక్త వయసులోనే మనిషి నేల కొరిగిపోతున్నాడు. గతంలో వృద్ధాప్యంలో మనుషులు చనిపోయేవాళ్ళు. కానీ ఈ సమయంలో, ఈ టైంలో ఏమవుతుంది, ప్రస్తుత కాలం లోపల యవ్వనంలో చిన్న పశుప్రాయంలోనే మనుషులు నేలరాలిపోతున్నారు. ఇదంతా మనిషి చేసుకున్నటువంటి పాపమే. ఆ పాపమే మరణానికి శాపం అవుతుంది. పాపము వలన వచ్చు జీతము మరణము. ఆ మరణం నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు. కానీ మనిషి ఏం చేస్తున్నాడు? ఎంతో వైద్యం చేసుకుంటే ప్రాణం నుండి రక్షించుకోవచ్చు అని అనుకుంటున్నాడు, డబ్బు ఉంటే చాలు అని. కానీ అవన్నీ కూడా ప్రాణం పోయేటప్పుడు ఏది కూడా రక్షించలేదు. మనిషికి ప్రేమ, దయ అనేవి ఉండాలి. వాటితో పాటు క్షమాగుణం కలిగి ఉండాలి. ఇవన్నీ ఏమీ లేవు. ఎక్కడ చూసినా సరే సాటి మనిషిని అసూయ, ద్వేషం, పగ, ఈర్ష్య, క్రోధం వీటితోటేనే నిత్యము గడుపుతున్నాడు. ఉదయం లేస్తే రాత్రి పండుకునే వరకు ఏమి తినాలి, ఏం తాగాలి, ఏమి సంపాదించాలి అన్న ధ్యాసలోనే ఉంటున్నాడు. కానీ నీతి నియమ నిబంధనలతో బ్రతికేటటువంటి ఆలోచన చేయడం లేదు. అందుకే మనిషి మనుగడకు ప్రమాదం అవుతుంది. అదిగో బయట వేరే కుక్క వచ్చినట్టుంది. ఇది ఒక ఫైటింగ్.
కాబట్టి నేను చివరిగా చెప్పేది ఏమిటంటే, ఎంత అభివృద్ధి చెందినా సరే మనిషి మానవ అభివృద్ధి చెందాలి. మానవ అభివృద్ధి లేకుంటే వేస్ట్. ఏయ్ జరుగు, తెలుగు లేదు గాడిద ముండ కాదా? ఇది పైన వెయిటింగ్ చేస్తుంది. వీటి ఏంబడి ఆ కుక్కలు వచ్చాయి. ఆ బ్లాక్ది వేరే కుక్క. ఏయ్ ఏయ్ ఇప్పుడు చెప్పింది ఏంది? చెవులు వ్యక్త ఇంతగా అని చెప్తుంటే మళ్ళీ అదేనా? ఇది తన్నదేంటి అసలు మరి వీరితో వచ్చిన అంటే. ఏయ్ కర్సు బాగా కర్సు, తెలుగు గాడిద మొండకు. ఎన్నిసార్లు చెప్పినా కూడా మళ్ళీ అర్థం కానంటుంది. ఏయ్ కర్సు బాగా కర్సు. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూశారని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే నా ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికి సెలవు.